ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, రాష్ట్రంలో రీకౌంట్ కోర్టు సంచలన ఆదేశాలు అంటూ వార్తలు అయితే వినిపిస్తున్నాయండి. ఆ విషయాలు చెప్పడానికి వీడియో చేయడం జరుగుతుంది. ఇంకా ఎవరైనా సరే ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా వీడియో చూస్తున్నట్లయితే దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆల్ పైన ట్యాప్ చేయండి. ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ మిస్ అవ్వకుండా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. చాలా మంది చూస్తున్నారని లైక్ చేయండి, దయచేసి లైక్ చేయండి. ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ అందరూ కూడా రీచ్ చేసిన వారు అవుతాం. ఇంకా లేట్ చేయకుండా వివరాలు కనుక వచ్చినట్లయితే, ఏపీలో వైసీపీ పరాజయం తర్వాత పార్టీ నేతల్లో అంతర్మథనం మొదలైంది. లెక్కకు మిక్కిలి సంక్షేమ పథకాలు అందించాం, గతంలో ఎవరు చేయని పథకాలు తీసుకొచ్చాం, భవిష్యత్తులో ఇంకెవరు ఈ స్థాయిలో డీబీటీ ఇవ్వలేరన్నట్టు చేశాం. మన ప్రభుత్వం వల్ల లాభపడని కుటుంబమే లేదు, కానీ ఫలితాలు ఎందుకు ఇలా వచ్చాయి అని ఆలోచిస్తున్నారు. నాయకులే కాదు ప్రజలు కూడా ఇలాగ ఆలోచిస్తున్నారని అంటున్నారు. ఎన్నికల ప్రక్రియలో లోపం జరిగిందని, ఈవీఎంలో ట్యాంపరింగ్ జరిగి ఉంటుందని అనుమానిస్తున్నారు. ట్యాంపరింగ్ నిజమైతే ఆ 11 అసెంబ్లీ, 4 ఎంపీ సీట్లు కూడా వైసీపీకి ఎందుకు వదిలిపెడతారని కొంతమంది నెటిజన్లు ప్రశ్న. ఈ చర్చ ఎలా ఉన్నా వైసీపీ అభిమానులు న్యాయ పోరాటానికి సిద్ధమంటూ సాక్షి ఒక కథనం అయితే ప్రచురించింది. వైసీపీ శ్రేణుల్లో ఈవీఎం మీద అనుమానాలున్నాయని, అందుకే ఎన్నికల రద్దు చేసి మళ్లీ నిర్వహించాలని డిమాండ్ చేస్తూ సానే అమర్నాథ్ అనే వ్యక్తి change.org ద్వారా పిటిషన్ వేశారని సాక్షి కథనం ప్రచురించింది. వీలైనంత వరకు తిరిగి ఎన్నికలు జరిపించేలా అమర్నాథ్ పోరాటం మొదలుపెట్టారని, ఆయనకు మద్దతు ఇస్తూ వైసీపీ అభిమానులు కూడా పోరాటం మొదలుపెట్టాలని కోరింది. ఈ పోర్టల్కు వెళ్లి ఆయన పిటిషన్కు మద్దతు ఇవ్వాలని ప్రజలను అభ్యర్థించి, వీలైతే రీపోలింగ్ లేదంటే కనీసం రీకౌంటింగ్ అయినా జరిపించాలంటూ అమర్నాథ్ చేసినటువంటి న్యాయ పోరాటానికి మద్దతు తెలపాలని సాక్షి ప్రజల్ని కోరింది. అధికార యంత్రాంగంలో భాగమైన పోలీసులు ఎన్నికల కమిషన్తో కుమ్మక్కై కూటమి కోసం పనిచేశారని వైసీపీని ఆరోపిస్తుంది. కూటమి అభ్యర్థుల గెలుపు మెజారిటీ పైన వైసీపీ నేతలు అనుమానం వ్యక్తం చేస్తున్నారు. సంక్షేమ పథకాలు లబ్ధి పొందినంత ప్రజలు ఫ్యాన్ గుర్తుకే ఓటేసామంటున్న వైసీపీ ఎందుకు ఓటమి చెందిందని ప్రశ్నిస్తున్నారు, నిలదీస్తున్నారు. ఇక చేంజ్ ఓఆర్జీ వేసిన పిటిషన్ ఎన్నికల కమిషన్ పరిశీలనలో తీసుకుంటుందా? వైసీపీ కోరుకుంటున్న తిరిగి ఏపీలో వెంటనే ఎన్నికలు జరిగి ఆ పార్టీ ఘన విజయం మళ్లీ సాధించి జగన్ ముఖ్యమంత్రి అవుతారా? అసలు ఇది సాధ్యమేనా? సోషల్ మీడియాలో మాత్రం పెద్ద రచ్చ అనగా జరుగుతుంది. వైసీపీ ఓటమిని కొంతమంది తట్టుకోలేకపోతున్నారు.